విజయనగరం జిల్లా గజపతినగరం మండలం పాతబగ్గాం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కోళ్ల ఫారం యజమాని సాయికృష్ణ పౌల్ట్రీ ఫారంను నిబంధనల ప్రకారం నడుపుతున్నామని యజమాని సాయికృష్ణ తెలిపారు. కోళ్ల నుండి వచ్చిన వ్యర్థాలు ఎప్పటికప్పుడు బయటకు తరలిస్తున్నామని తెలిపారు. ఈగలు దోమలు రాకుండా నిరోధించుకు మందులు కొడుతున్నామని అన్నారు. వర్షపు నీరు ఎక్కడికక్కడ ఇంకిపోయేందుకు ఫామ్ పాండ్స్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. సుమారు 50 కుటుంబాలు ఉపాధి కల్పించినందుకు ఆనందంగా ఉందని ప్రజలు వాపోతున్నారు.
పౌల్ట్రీ ఫామ్ 10 ఏళ్ళ నుంచి నడుపుతున్నాను. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా నడుపుతున్నాను. ఈ గత 4-5 రోజుల నుంచి బాగా స్మెల్ వచ్చింది, అన్నీ ఉండలేకపోతే కంప్లైంట్లు వచ్చినాయి. అయితే ఈ వర్షాల వల్ల కొద్దిగా వచ్చింది. కానీ ఎప్పటికప్పుడు మెన్యూర్ క్లియర్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఇప్పుడు వర్షాల వల్ల చేయలేకపోయాను. అది వీలైన తొందరలో క్లియర్ చేస్తాను. ఇంకా ఈ స్మెల్ రాకుండా తగు చర్యలు తీసుకుంటాను. ఇది కూడా నేను గ్రామ పంచాయతీ అధికారులు కూడా లిఖితపూర్వకంగా తెలియజేస్తాను.
మండలం పాతబగ్గం 10 సంవత్సరాల కానీ పనిచేస్తాము. 3 గ్రామాలకు వచ్చింది హానికరం ఏంటి లేదు. ఇప్పటికే 10 సంవత్సరాల కానీ మేము చేస్తాను కానీ మాకు కానీ మా పిల్లలకి కానీ మా గుడ్లకి కానీ అలాంటి ఇబ్బంది ఎట్లేదు. మా సార్ని మొన్న ఒకసారి టార్చర్ పెడుతున్నారు. దీని గురించి మీ అందరూ కలిసి ఏదో పరిష్కారం చేయాలి.
సార్ని ఎవరు టార్చర్ పెడతారు?
10 సంవత్సరాల కానీ పనిచేస్తున్నాము. ఇప్పటికి మాకు ఎవరికి ఇబ్బంది లేదు. మా సార్ని ఈ 2 సంవత్సరాల కాంచే టార్చర్ పెడుతున్నారు ఈ 3 గ్రామాలను. అవి ఇక్కడికి వచ్చిన హానికరం ఎట్లేదు. 10 సంవత్సరాల కానీ మేము చేస్తేనే కానీ మాకు కనీసం జ్వరం అనేది రాలేదు.
విజయనగరం మండలం పాతబగ్గం గ్రామం. నా పేరు కడమల రామండి. నేటికి 10 సంవత్సరాలు బట్టి ఇక్కడ 50 కుటుంబాలు కోళ్ళ ఫారంలో బతుకుతున్నాయండి. దీనివల్ల మాకు ఏ హాని జరగలేదండి. మాకే కాదు, ఇంటికాడి పిల్లలకైనా, మా ఊళ్ళో ఉన్న వాళ్ళకైనా, మా పెంచుకున్న ఆవులైనా, గేదెలైనా, మేకలైనా, ఏట్లకైనా ఏ హాని జరగలేదండి. ఇలాగ ఎప్పటికప్పుడు మా సార్ని బాగా ఇబ్బందులు పెట్టేసి ఇది చేస్తున్నారండి. ఏదైనా ఇలాగే ఇది కానీ కంటిన్యూ చేస్తే మా 50 మంది కుటుంబాలు కూడా కోళ్ళకెట్టిన మందు తాగి చచ్చిపోతామనేసి మనం చేసుకుంటాం.
మాది పాతబగ్గం, గైసార్ మండలం, విజయనగరం జిల్లా. మేము కోళ్ళ ఫారంలో ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. మాకు ఇద్దరు పిల్లలండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేవు మాకు. మేము ఇక్కడ 10 సంవత్సరాల నుంచి చేసినా బయట నుంచి చాలా ఇబ్బందులు గట్టా పెడుతున్నారు మా సార్ని. మాకు మా సార్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, మా కోళ్ళ ఫారం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. మా జీవితాలు బాగా సాగుతున్నాయి. దీనివల్ల చాలా మాకు మేలు కూడా ఉంది. ఇంట్లో ఇబ్బందులు లేకుండా చాలా దీనిగా జరుగుతున్నాయి అన్నీ. ఏ ఇబ్బంది పడకుండా, పని లేకుండా, పని వెతుక్కోకుండా రోజువారీ 9 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటలకు మేము వెళ్ళిపోతున్నాం.
5 గంటలకు వెళ్ళిపోతాం.
మాకు ఇలాంటి దీనివల్ల ఏ ఇబ్బందులు లేవు. చాలా బాగా నడుస్తుంది. ఇది ఏమైనా ఇదైతే మా పరిస్థితి ఏంటి? మాకు ఇబ్బందులు బాగా ఎక్కువ అవుతాయి.